అభివృద్ధి పేరుతో ప్రభుత్వాలు భూసేకరణ చేయడం సర్వసాధారణం. భూములిచ్చే రైతులు కూడా ప్రభుత్వాలు చేతిలో మోసపోవడం సర్వసాధారణం అయిపోయింది. దానికి ఉదాహరణ విజయనగరం జిల్లా శృంగవరపుకోట మండలం బొడ్డవర ప్రాంతాల్లోని జిందాల్ స్టీల్ కంపెనీ వ్యవహారం. కంపెనీ ఏర్పాటు కోసం 2008 సంవత్సరంలో దివంగత నేత వైఎస్ రాజశేఖరరెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు భూసేకరణ చేపట్టారు. అప్పట్లో ప్రతిపక్ష టీడీపీ, కమ్యూనిస్టు పార్టీలన్నీ కంపెనీ ఏర్పాటును వ్యతిరేకించాయి. అయినప్పటికీ ప్రస్తుత ఎమ్మెల్సీ ఇందుకూరి రఘురాజు అప్పట్లో కాంగ్రెస్ పార్టీ తరపున మాజీ మంత్రి బొత్స సత్యనారాయణకు ప్రధాన అనుచరుడిగా ఉంటూ స్థానికంగా ప్రజాబలం ఉండడంతో ఆయన నాయకత్వంలో రైతులందరూ జిందాల్ కంపెనీకి భూములివ్వడం జరిగింది. ఇక అప్పటి నుండి ప్రతి 5 ఏళ్లకు ప్రభుత్వాలు మారినా కంపెనీ మాత్రం ఏర్పాటు కాలేదు. రోసయ్య, కిరణ్ కుమార్ రెడ్డి, వైఎస్ జగన్ మోహన్ రెడ్డి, చంద్రబాబు ముఖ్యమంత్రిగా ఉన్నప్పటికీ కంపెనీ ఊసే ఎత్తలేదు. గత 17 సంవత్సరాలుగా రైతులు ఆందోళన చేస్తున్నా ఏ ముఖ్యమంత్రి పట్టించుకోలేదు. 17 ఏళ్లు కిందట జిందాల్ కంపెనీ ఎకరాకు 2 లక్షలు చొప్పున రైతులకు చెల్లించి చేతులు దులిపేసుకుంది. ఉద్యోగాలు, ఇండ్ల నిర్మాణం, మౌలిక వసతులు ఏ హామీని నెరవేర్చకుండా గడిపేశారు. ప్రస్తుత మార్కెట్ రేట్ ప్రకారం జిందాల్ కంపెనీకి ఇచ్చిన భూమి విలువ సుమారు 30 లక్షలు ఉందని రైతులు ఆవేదన చెందుతున్నారు. 17 సంవత్సరాలు భూమిపై వచ్చే ఆదాయంతో పాటు భూమిని కోల్పోయి కంపెనీ చేతిలో మోసపోయామని వారు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వాలు మారినా భూసేకరణ సమయంలో కంపెనీ యాజమాన్యం రైతులకిచ్చిన హామీలు మారవని, వాటిని అమలు చేసే బాధ్యత ప్రభుత్వాలపై ఉంటుందని నిపుణులు ప్రశ్నిస్తున్నారు. కూటమి ప్రభుత్వం పారిశ్రామిక అభివృద్ధి కొరకై జిందాల్ కంపెనీ తరపున MSME park ఏర్పాటు చేస్తామని ప్రకటించడంతో భూ నిర్వాసితులు ఆందోళన మొదలుపెట్టారు. కంపెనీ ఏర్పాటు చేయకుండా జరిగిన జాప్యానికి తమకు నష్టపరిహారం చెల్లించాలని రైతులు కోరుతున్నారు. గత నెల రోజులుగా రైతులు ఆందోళన చేస్తున్న కూటమి పార్టీ ఎమ్మెల్యే శ్రీమతి కోళ్ల లలితకుమారి, మరో టీడీపీ నాయకుడు గొంప కృష్ణ రైతుల పక్షాన నిలబడి మాట్లాడే ప్రయత్నం చేయకపోగా మాపై బైండోవర్ కేసులు పెట్టడం సరికాదని రైతులు ఆరోపిస్తున్నారు.
స్థానిక ఎమ్మెల్సీ ఇందుకూరి రఘురాజు రైతులను కావాలనే రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తున్నారని టీడీపీ నాయకులు ఆరోపిస్తున్నారు. ప్రతిపక్ష మాజీ ఎమ్మెల్యే కడుబండి శ్రీనివాసరావు ఏకంగా కనపడకుండా నోరు మెదపకపోవడం విచారకరం. లోక్ సత్తా పార్టీ నాయకుడు భీశెట్టి బాబ్జీ కేవలం బినామీ రైతుల పక్షాన నిలబడి పోరాడడం మరో వింతగా చూడాలి. ఎమ్మెల్సీ రఘురాజు కమ్యూనిస్టు పార్టీ నాయకులు రైతులకు అండగా నిలబడి పోరాటం చేస్తున్నప్పటికీ ప్రభుత్వం ఏమాత్రం స్పందించడం లేదు. ఎమ్మెల్సీ రఘురాజు కమ్యూనిస్టు పార్టీలు రైతుల పక్షాన నిలిచి పోరాడుతుండగా ప్రభుత్వం జిందాల్ కంపెనీకి అనుకూలంగా వ్యవహరిస్తుందనే విమర్శలు వినిపిస్తున్నాయి. ఎవరు ఏగట్టున ఉన్నా నష్టపోయేది అమాయక గిరిజనులు, హరిజనులే అన్నది వాస్తవం. జిందాల్ ఉదంతాలు చూసిన మిగతా రైతులందరూ రాష్ట్ర వ్యాప్తంగా భూసేకరణ అంటేనే భయపడే పరిస్థితులు నెలకొన్నాయి.